ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకమైంది. ఈ పౌర్ణమికి ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే, ఎవరికైతే సంతానం ఉంటారో, అంటే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, ముఖ్యంగా మగపిల్లలకి మన సంతానానికి సంబంధించి వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ సరిగా లేకపోయినా, అలాగే ఆరోగ్యం స్థిరంగా లేకపోయినా, అలాగే అనుకోకుండా కొన్ని గండాలు అంటే చిన్న చిన్న యాక్సిడెంట్స్ కానీ, కాలు జారి పడ్డం కానీ, వాళ్ళు అనుకోకుండా తట్టుకొని పడిపోవడం కానీ, అలాంటివి జరుగుతూ ఉంటున్నప్పుడు కేవలం వాళ్ళ సంతాన రీత్యా ఈ మాఘ పౌర్ణమికి ఉండే ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే, వాళ్ళ పిల్లల పేరు మీద నల్ల నువ్వులు, లేదు నల్ల నువ్వులు ఇవ్వడానికి మనకు కొంచెం ఇబ్బంది అనిపించింది, ఒకవేళ గుళ్ళో పంతులు గారు తీసుకోవట్లేదు అని మీరు అనుకుంటే దానిని మీరు వాటర్లో తీసుకొని వెళ్ళైనా వదలొచ్చు. ఆ నల్ల నువ్వులు తీసుకొని వెళ్ళి వాటర్లో వాళ్ళ పిల్లల పేర్లు చదివి ఆ తల్లిదండ్రులు ఎవరైనా పర్వాలేదు వాటర్లో వదిలేస్తే వాళ్ళకున్నే గండాలన్నీ హరింపబడతాయి. అలాగే వీలున్నంత వరకు వాళ్ళు ఏదన్నా వ్రతం అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ అంత పెద్ద వ్రతం మాకు కుదరలేదు గురువు గారు అని మీరు అనుకున్నప్పుడు, ముఖ్యంగా మీకు దగ్గరలో ఏదైనా సముద్రం ఉంటే వీలున్నా లేదు వీలు చూసుకోనైనా మీరు ఆ రోజు ఓ కరక్కాయ తీసుకొని వెళ్ళి మీరు తూర్పు అభిముఖంగా నించొని మీ మనసులో ఏ కోరిక అవుతుందో కోరుకొని ఆ కరక్కాయ సముద్రంలో అలా వదిలేసి మీరు సముద్ర స్నానం కానీ చేస్తే మీకు ఉన్న వెయ్యి జన్మల పాపాలన్నీ హరింపబడతాయని శాస్త్రం చెప్పబడింది. అలాగే మీరు మీ సంతానానికి సంబంధించింది బాగా వృద్ధిలోకి రావాలి అని అనుకుంటే వాళ్ళ పేరు మీద ఏదన్నా వస్త్రదానం ఇవ్వచ్చు. లేదు వస్త్రదానం కొంచెం ఇబ్బందికరంగా ఉంది గురువుగారు అని అంటే మీరు వాళ్ళ పేరు మీద అంటే ఆ పిల్లల పేరు బలం మీద గుడిలో మీరు ఒక తొమ్మిది మందికి ప్రసాదం పెట్టినా పర్వాలేదు. ముఖ్యంగా ఎవరైతే అవకాశం ఉంటుందో, అంటే మాకు హైదరాబాద్లో అంటే సముద్రం లేదు, మాలాంటి వాళ్ళు ఇటు వైజాగ్ కానీ అటు ఆంధ్రా కానీ వెళ్ళి చెయ్యాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వీలున్నంత వరకు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా చెయ్యాలి, అది వాళ్ళ ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి. కానీ వీలున్నంత వరకు ఎవరికైనా దగ్గరలో నియర్ బైలో సముద్రం లేదా చెరువు లేదా నది లేదు పారే కాలువ ఏదున్నా కూడా magha pournami నాడు పొద్దున్నే మీరు సముద్ర స్నానం కానీ, నదీ స్నానం కానీ, చెరువు స్నానం కానీ, కాలువలో స్నానం చేసినా మహా అద్భుతంగా ఉంటుంది. వీలున్నంత వరకు సముద్ర స్నానం చేసేవారు ఓ కరక్కాయ తీసుకొని వెళ్ళి మీ మనసులో కోరు ఉన్న కోరిక మీరు కోరుకొని ఆ కరక్కాయ సముద్రంలో వదిలేసి మీరు సముద్ర స్నానం చేస్తే మీకున్న వెయ్యి జన్మాలు పాపాలన్నీ హరింపబడతాయి. అలాగే నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, ఏదన్నా చిన్నపాటి కాలువ స్నానం చేసినా ఆ రోజు స్నానం అయిన తర్వాత దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే మీకు ఎలాంటి దోషాలు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇవన్నీ ఏమి మాకు అనుకూలంగా లేవు గురువు గారు అని మీరు అన్నా, మీరు పొద్దున్నే వాటర్ ఓ బకెట్లో వాటర్ పట్టుకున్నప్పుడు అందులో కొద్దిగా కల్లుప్పు మాత్రమే వేసి మీరు తలస్నానం చేసినా మీకు మంచి ఫలితం ఉంటుంది. కనుక వీలున్నంత వరకు ప్రతి ఒక్కరూ ఈ magha pournami నాడు వచ్చే ఈ పౌర్ణమి నాడు మీరు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.